హాయ్, నమస్తే. తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల మీద పెద్ద చర్చ నడుస్తుంది. దానికి సంబంధించి స్పీకర్ని స్పీకర్ సంబంధించి ఆయన అనర్హత వేటు వేయాలని అక్కడ పాడి కౌశిక్ రెడ్డి అండ్ కేటీఆర్ సంబంధించిన టీము హైకోర్టులో కేసు వేయడం, దాని దాని దానికి బదలాయింపుగా సుప్రీంకోర్టులో మళ్ళీ కేసు వేసి దాని రిజల్ట్ నిన్న వచ్చింది, దానికి సంబంధించినది. అయితే అనర్హత వేటు వేయాలని వీళ్ళు కోరిన పిటిషన్కి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నిన్న వెలువడడంతో ఆ తెలంగాణ సమాజం మొత్తంలో ఒక ఆసక్తికరమైన చర్చ ఒకటి జరుగుతుంది. ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు క్లియర్ గా ఉన్నాయి అని కేటీఆర్ ఒక పక్క చెప్తూ ఆ కమాండ్ బాయ్స్ అంటూ కూడా ఆయన తన కార్యకర్తల్ని ఉత్తేజపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. సో ఈ అనర్హత వేటు వేయడం వల్ల ఒకవేళ ఉప ఎన్నికలు వస్తాయా రావా అనేది పక్కన పెడితే, లాస్ట్ గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ గవర్నమెంట్లో ఇలాంటిదే జరిగింది. సో ఎంతమంది అంటే ఒక పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్లో బీఆర్ఎస్లో కలిసిరు. మరి అప్పుడు జరిగింది ఇప్పుడు ఎట్లా జరుగుతుందని ఇప్పుడున్న కార్యకర్తలు అంటే కాంగ్రెస్ కార్యకర్తలు ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు, విమర్శలు కూడా చేస్తున్నారు. మీరు చేస్తే సంసారం, మేం చేస్తే వ్యభిచారం అన్నట్టు కూడా విమర్శలు వస్తున్నాయి. సో ఏది ఏమైనా కానీ ఒకసారి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు ఆ దానికి మొత్తం దానికి ఆధీనంలో ఎవరుంటారంటే స్పీకరే ఉంటారు. ఆ స్పీకర్ బాధ్యతగా ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడతాడా, లేకుంటే రాజ్యాంగబద్ధంగానే తను వ్యవహరిస్తాడా, లేదా ప్రజాస్వామ్యానికి తూటు పొడుస్తాడా, రాజ్యాంగబద్ధానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆయన వ్యవహరిస్తాడా అనేది ముందు ముందు చూడాలి. ఏ విధంగా ఉంటుంది. మూడు నెలల టైం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ సంబంధించి నాయకులు ఏం చేశారంటే సుప్రీంకోర్టు మీద వాళ్ళ ప్రశ్నలు ఏ విధ వాళ్ళకి సంబంధించిన లాయర్లు ప్రశ్నించిన విధానం ఎలా ఉందంటే, సుప్రీంకోర్టు ద్వారానే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేని అనర్హత వేటు సుప్రీంకోర్టు ద్వారానే జరగాలి, ఇక్కడ న్యాయం జరగదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడితే సుప్రీంకోర్టు చెప్పిన విషయం ఏంటంటే ఇది మా పరిధిలో లేదు, స్పీకర్ పరిధిలో ఉంటుంది, స్పీకరే దానికి సంబంధించిన టోటల్గా ఏది అలా అనర్హత వేటు చేయాలన్నా కానీ వాళ్ళని మళ్ళీ ఎలక్షన్లో ఉప ఎన్నికలకు తీసుకెళ్లాలన్నా కానీ మొత్తం వాళ్ళకి సంబంధించిన అధికారాలు స్పీకర్కే ఉంటాయని చెప్పడం ఇక్కడ చర్చనీయాంశం విషయం. అయితే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయా రావా, స్పీకరు డిసిజన్ తీసుకుంటాడా మూడు నెలల్లో అంటే స్పీకర్ని కొంతమంది విలేకరులు అడగ్గా న్యాయ నిపుణులకు సంబంధించి నేను చర్చించి నిర్ణయం తీసుకుంటానడం కొసమెరుగా కొసమెరుపుగా మనకు కనిపిస్తుంది. అయితే టోటల్గా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వాలు ఏ విధంగా మూవ్ అయినాయో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగానే మూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు చెప్ప చెప్పిన ఒకే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ పార్లమెంట్లో దీ ఇవి మళ్ళీ ఇలాంటి ఇలాంటివి రాకుండా, ఇలాంటి కేసులు కోర్టు హైకోర్టుకి సుప్రీంకోర్టుకి రిపీటెడ్గా ప్రతి గవర్నమెంట్ రాకుండా ఒక చట్టం చేయాలని సుప్రీంకోర్టు కరాఖండిగా చెప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఈ చట్టం అనేది, ఇట్లా చట్టం చేయడం అనేది చాలా వరకు ప్లస్ పాయింట్. అది సుప్రీంకోర్టు దిశానిర్దేశం చేసినప్పుడు చాలా కీలకంగా వ్యవహరించినట్టు కనిపిస్తుంది. ఆ ధర్మాసనం తీసుకున్న నిర్ణయము చాలా మంచిదే, కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్లు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఆ విధంగా ఒత్తిడి తీసుకొచ్చి, అంటే గవర్నమెంట్ ప్రతిపక్షాలు ఇవన్నీ కలిసి ఆ విధంగా చట్ట రూపంలో తీసుకొచ్చి ఆ రాజ్యాంగబద్ధంగా మెలుసుకుంటా, అంటే రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తాయా లేకుంటే ప్రజాస్వామ్యానికి తూటుపొడిచి ఈ విధంగానే పరిపాలన కొనసాగిస్తాయా అనేది ప్రశ్నార్థకంగా ఉంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏమంటుంది, మిగతా పార్టీలకు సంబంధించి ఏమంటారు ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఏముంది అసలు, ఏం జరుగుతుంది అనేది, అసలు ఎవరెవరు అంటే వాళ్ళకి థ్రెడ్ ఉంది. ఇప్పుడు ఉప ఎన్నికల్లోకి ఎక్కువ కండువ మార్చుకున్న వ్యక్తులు ఎమ్మెల్యేలు ఎవరు, కండువ మార్చుకున్న వ్యక్తులు ఎవరు అంటే అందరూ కండువ మార్చుకున్న వాళ్ళే. కానీ ప్రస్తుతానికి ఒకరు ఒక్కొక్క విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా దానం నాగేందర్, ఖైరతాబాద్ నియోజకవర్గ నియోజకవర్గానికి సంబంధించి దానం నాగేందర్, కడియం శ్రీహరికి సంబంధించి కీలకంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వీళ్ళిద్దరూ గత గత టైం గత ఎన్నికల్లో వాళ్ళ కూతురుకు సంబంధించి కడియం శ్రీహరి తన కూతురుకు సంబంధించి ఎన్నికల్లో కండువ కాంగ్రెస్ బీఆర్ఎస్లో కలిసి కాంగ్రెస్లోకి వెళ్ళి ఆ తన కూతుర్ని ఎంపీగా చేయడం కోసము ప్రచారం ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ కండువ వేసుకొని తిరగడం ఆయనకి మైనస్ పాయింట్. అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చి ఎమ్మెల్యేగా ఉండి మళ్ళీ తను ఎంపీగా పోటీ చేసి కాంగ్రెస్ కండువ వేసుకొని ఆయన బరాబర్ దొరికిపోయాడు అందరికీ. సో ఒకవేళ జరిగితే ఖైరతాబాద్కు సంబంధించిన దానికి ఉప ఎన్నిక ఒకవేళ జరిగితే జరుగుతుండొచ్చు, కానీ అది కూడా స్పీకర్ డిసిజన్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఆయన ఎప్పుడు ఏ విధంగా తీసుకుంటాడు అనేది అది గవర్నమెంట్కి సంబంధించి రేవంత్ రెడ్డి అండ్ సర్కారుకు సంబంధించిన స్పీకర్కి సంబంధించి తీసుకునే నిర్ణయము ఏ విధంగా తీసుకుంటాడు అనేది న్యాయ నిపుణులని సలహా తీసుకునే ముందుకెళ్తామని ఆయన అన్న మాటని పొడిగింపు లాగానే ఉంది, కానీ తక్షణమే తీసుకుంటాడు అనే క్లారిటీ మాత్రం లేకుండా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏం చేసినాయో ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది అనేది మనం నమ్మాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళకు విధంగా వీళ్ళకు విధంగా చేస్తారంటే ఇక్కడ నమ్మేటట్లేదు. ఎందుకంటే దానికి ఒక చట్ట రూపం వచ్చేదాకా మనం ఏ విధంగా చెప్పలేము. సో ఇది దానికి సంబంధించి అయితే ఇంకా దానికి సంబంధించి పార్టీలు ఏం మాట్లాడుతున్నాయో అనేది ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. స్పీకర్కి సర్వోన్నత అయితే సుప్రీంకోర్టు చెప్పిన విషయాలు ఒకసారి మాట్లాడుకుందాం. అయితే స్పీకర్కు సర్వోన్నత న్యాయస్థానం సూచన చేసినట్టుగా తెలుస్తుంది. ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ పై సుప్రీం తీర్పు, ఎక్కువ కాలం పెండింగ్ పెట్టడం సరికాదని చెప్పినట్టు మనకు కనిపిస్తుంది. ఫిరాయింపులపై పార్లమెంట్ సమీక్షించాలి, హాట్ టాపిక్ గా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనర్హత కేసుని నమోదు చేయాలని మనకు కనిపిస్తుంది. తమ పార్టీ వద్దే విజయం అంటూ కేటీఆర్ చెప్పే మాటలు అయితే నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాదు. ఈయన ఈయన గవర్నమెంట్లో చేస్తే సంసారం, ఈ లేకుంటే వ్యభిచారం అన్నట్టుగానే ఉంటుంది వ్యవహారం. ఈయన ఈయన గవర్నమెంట్ జరిగితేనేమో దాని గురించి ఏం మాట్లాడేది ఉండదు. ఇప్పుడు వేరే గవర్నమెంట్లో ఇద్దరు ముగ్గురు ఓ పది మంది సరే పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీ మారారు అనుకో, అది పెద్ద తప్పుగా అదే మాట్లాడడానికి సబ్జెక్ట్ లేకనో లేకంటే ఇది ఇది మాట్లాడి మనం ఒత్తిడి తీసుకురావచ్చు గవర్నమెంట్ మీద అన్నట్టు అన్నట్టుగా వీళ్ళ వ్యవహారం నడుస్తుంది. సో టోటల్ చూసుకున్నట్టయితే స్పీకర్ ప్రాధాన్యతని గుర్తించాలన్నది కాంగ్రెస్ వ్యవహారం. అయితే తీర్పుని స్వాగతిస్తున్నామని బీజేపీ చెప్పుకుంటుంది. అయితే స్పీకర్ని కొంతమంది విలేకరులు అడగ్గా చర్చిస్తాం, స్పందిస్తాం, న్యాయ నిపుణులతో చర్చించి దానిపైన మనం పూర్తి న్యాయం జరిగేలా చూస్తామన్నట్టుగా ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఓకే, అయితే దీనికి సంబంధించి మిగతా పార్టీలు ఏమంటున్నాయి, బీఆర్ఎస్ పార్టీ ఏమంటుంది, కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, బీజేపీ పార్టీ ఏమంటుందో మనం ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్ వర్గము ఈ తీర్పును ముందుగానే ఊహించామని చెప్తుంది. పార్కింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందిస్తూ సత్యం ధర్మం గెలిచాయి అంటూ వ్యాఖ్యానించడం మనకు కనిపిస్తుంది. రాహుల్ గాంధీ ప్రచారం చేస్తున్న పాంచ్ న్యాయ సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తూ ఆయన ఈ తీర్పును స్వాగతిస్తున్నారని ఆశిస్తున్నట్టు తెలుస్తుంది. రాబోయే మూడు నెలల్లో ఉప ఎన్నికలు తప్పవని, అందులో బీఆర్ఎస్ బలంగా నిలుస్తున్న వ్యక్తం చేశారు. ఇప్పుడు బలంగా నిలిచినా నిలవపోయినా కాంగ్రెస్ గవర్నమెంట్ ఒరిగేదైతే ఏం లేదుగా. వస్తే రెండు ఉప కొన్ని ఉప ఎన్నికలు వస్తే వస్తే ఉప ఎన్నిక వస్తే వస్తుండొచ్చు. సో గవర్నమెంట్ పడిపోయే అవకాశాలు అయితే లేవు కదా. దానికి ఇంత రాద్ధాంతం ఎందుకు, ఇంత మురిపం ఎందుకు, ఇంత అనవసరమైన ఖర్చులు కూడా ఎందుకు? మీ గవర్నమెంట్ ఎటు జరిగిందో ఈ గవర్నమెంట్ కూడా అట్టే జరుగుతుందని అనుకోవాలి. మీరు ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని తూటుపొడిచినట్టే ఈ గవర్నమెంట్ కూడా తూటు తూర్చు తూటుపొడిచిందనే అనుకోవాలి. అంతే తప్ప దానికి ఒక చట్టరూపం తీసుకొద్దాము, ఎన్నో చట్టాలు చేస్తున్నాం మనం. ఇప్పుడు ఇది కూడా ఒక చట్టం చేసుకొని నెక్స్ట్ రాబోయే తరానికి మనం ఒక దిక్సూచిలాగా ఉందామంటే అది చేయరు. ఈ కేసులు కాగితాలు పట్టుకుని ఈ కాగితాల ఖర్చులు వేస్ట్, ఈ కాగితాల ఖర్చులు తప్ప మిగిలేది ఏముండదు. ఇవి ఇవి చేస్తారు కానీ ఆ కాగితాల రూపం ఆ కాగితాలని చట్ట రూపంలోకి మార్చి ఆ చట్టాన్ని చేసి నెక్స్ట్ గవర్నమెంట్ అలా కాకుండా చేయాలంటే ఇలా వల్ల అవుతుందా, ఇలా దమ్ము ఉందా ఇలా ఇలా చేయడం? ఇలా గవర్నమెంట్ ఉన్నప్పుడు అయినా కానీ నెక్స్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ చేసే దమ్ము ఏ రాజకీయ నాయకులకు ఏ పార్టీకి సంబంధించి కానీ అది ఆలోచనే ఉండదు. జనాలకు సంబంధించి మంచి చేయడం ఆలోచన అయితే ఉండదు. వీళ్ళకి ఏడ దోసుకుందామా, ఏడ భూములు ఉన్నాయా, ఏడ ఏది ఉందా, అనవసరమైన విషయాలని రాద్ధాంతం చేసి ఆ ఏదో ఒత్తిడి తీసుకొచ్చి మేం గొప్ప మేం గొప్ప అని అవి చెప్పుకోవడం తప్ప ఇంకేముండదు. సో ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఏమంటుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ తీర్పును హర్షిస్తూ స్పందించి స్పందించింది. అయితే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇది బీఆర్ఎస్ పార్టీకి చెంపపెట్టు లాంటిది తీర్పు అని చెప్పుకొచ్చిండు. అయితే సుప్రీంకోర్టు స్పీకర్ బాధ్యతను గుర్తించి అనర్హత నిర్ణయం కోర్టు తీసుకుంటుందని బీఆర్ఎస్ కలలు కనడం అవాస్తవాన్ని విమర్శించిండు. అయితే ఈయన చెప్పాల్సిన విషయం ఏంటంటే చంపపెట్టలానే ఉంది కాంగ్రెస్ బీఆర్ఎస్ కానీ చెప్పుకుంటూ వస్తుండు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు చేసిన ఆటే ఇప్పుడు ఈ ఆట నడుస్తుంది, ఆ ఆటే ఈ ఆట, అప్పుడు జరిగిన ఆటే ఈ ఆట, ఇప్పుడు కూడా అదే ఆట నడుస్తుంది. సో అప్పుడు మీరు వ్యతిరేకించండి, ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది ఆయన క్వశ్చన్. సో ఇక్కడ అనర్హత నిర్ణయం పైన అంత అడవుడు చేయాల్సిన అవసరం లేదని చామల కిరణ్ కుమార్ రెడ్డి చెప్పుకొని వస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే బీజేపీ ఏమంటుందో చూద్దాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కూడా తీర్పును స్వాగతించారు. మెదక్ ఎంపీ రఘునందనరావు మాట్లాడుతూ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వంలోని స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు, ఇప్పుడు మాత్రం తీర్పు ప్రకారం చర్యలు తప్పవు, ఉప ఎన్నికలు జరిగితే బీజేపీనే అన్ని స్థానాల్లో గెలుస్తుంది అనేది ఈయన అత్యాశ. ఇది ఆశ కొంచెం అద్దాన్ని ఉండాలి. బీజేపీ అన్ని సీట్లు గెలుస్తుంటే రఘునందనరావు ఎక్కడ చెప్పుకుంటావు, గెలుస్తుందా? ఒక్క సీటు ఒక సీటు గెలిస్తే గెలుస్తుండొచ్చేమో, మిగతా సీట్లు అన్నీ గెలుస్తుందా? సో అసలు ఉప ఎన్నికలు వస్తాయా? ఒకవేళ మీరు గత ప్రభుత్వంలో ఎండింగ్లో ఇచ్చారు ఎన్నికలు, ఒక నెల ముందనంగా ఇవన్నీ ఈ అనర్హత వేటు అనేది వేసేసి ఇక నెక్స్ట్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అప్పుడు చూసుకుందాం అంతే అని కొట్టి పడేసారు. ఇప్పుడు వీళ్ళు కూడా అట్టే చేస్తుండొచ్చు మేబీ. వీళ్ళు తక్కువలా? మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టుగా వీళ్ళు కూడా చేస్తారు. అంతేగాని ప్రజలకు మేలు చేద్దామని లేకుంటే అనవసరమైన ఎన్నికల ఖర్చులు అనవసరంగా ఎందుకు చేయడం, డెవలప్మెంట్గా ఆ ఎన్నికల ఖర్చును వాడుకుందామని ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఆలోచించే విధానం అయితే ఉండదు. ఇది ప్రస్తుతానికి ఉన్న హాట్ హాట్ చర్చ నడుస్తుంది ఇప్పుడు దీనికి సంబంధించి. టోటల్గా ఈ పది మంది ఎమ్మెల్యేకి అనర్హత వేటు పడుతుందా, పడి ఉప ఎన్నికలకు వెళ్తుందా వెళ్ళదా అనేది స్పీకర్ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. మరి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు ఈ మూడు నెలల్లో అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్పీకరు, న్యాయ నిపుణుల మధ్యన ఇది చర్చ జరిగిన తర్వాత ఎలాంటి డిసిజన్ తీసుకుంటారు? గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం చేస్తుందా, లేకుంటే ఈ ప్రభుత్వం ఏమైనా కొత్తగా సుప్రీంకోర్టు గౌరవించి రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కాపాడడం కోసము వీళ్ళు న్యాయబద్ధంగా వెళ్ళి ఉప ఎన్నికలకు వెళ్ళి ఉన్న సీట్లను కూడా గెలుచుకొని తీరుతారా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఈ ఈ ఫిరాయింపు కేసుకు సంబంధించిన విషయము. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన మూడు నెలల గడువుని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ మాట మీద నిలబడి ఉప ఎన్నికలకు పోతుందా పోదా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.